ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మీ అందరికీ నమస్కారం. ఈనాడు ఏదైతే harish rao 6 గ్యారెంటీలను ఏదైతే అమలు చేయకపోతే ఆగస్టు 15 లోపల ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి అంటూ తను ఇప్పుడు రాజీనామా చేసి నా రాజీనామా స్పీకర్ పంపడం జరిగింది. ఇప్పుడే మనం వార్తల్లో చూశాము. నేనేమంటున్నానంటే అమలు చేయకపోతే ఆ రోజే మమ్మల్ని రేవంత్ రెడ్డి గారి రాజీనామా చేయని అడిగితే బాగుండేది. మీరు కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, అమలు చేయలేదు. నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తాను, అమలు చేయలేదు. కేజీ టు పీజీ విద్య అన్నారు, అమలు చేయలేదు. తర్వాత మన డబుల్ బెడ్రూమ్ అన్నారు, అమలు చేయలేదు. ఇప్పుడు అసెంబ్లీలోనే ఫస్ట్ అసెంబ్లీలో కేసీఆర్ గారు మాట్లాడుతూ తొలి అసెంబ్లీ సమావేశంలో 1,50,000 ఉద్యోగాలు ఉన్నాయి, నేను వాటిని అమలు చేయడమే కాకుండా ఇంకొక 50,000 ఉద్యోగాలు సృష్టించి నిరుద్యోగులను ఉద్యోగులు చేస్తానని చెప్పింది. దాన్ని కూడా అమలు చేయలేదు కదా మీరు. ఉద్యోగాల నియామకం జోలికి పోలేదు కదా. ఈ రోజున మేము వచ్చినా రాలేదు, ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి విద్యార్థులకు ఒక అవకాశాన్ని కల్పించింది నిరుద్యోగులు పరీక్షలు రాసుకోవడానికి. harish rao గారు రాజీనామాలో అర్థం లేదు. నిజంగా ఆగస్టు 15 నాడు కనుక మేము రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చేయమని ముఖ్యమంత్రి గారిని అడిగినా నువ్వు రాజీనామా చేసినా అర్థవంతంగా ఉండేది. కొంచెం సమయం కూడా ఉండాలి కదా. 4 నెలల సమయంలోనే అరే 9 నెలలు, కనీసం 9 నెలలు నిండాలి డెలివరీ కావాలంటే. అరే ఏమో 4 నెలలకే ఒకటే అడుగుడు, ఒకటే అడుగుడు. ఇది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా కొంచెం ఓపిక పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మొన్నే వచ్చిండు, ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన మీరు ఆ అప్పులు కట్టడానికే అప్పులు చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షోభం, ఇలా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కనీసం 40,000 ఎకరాలకు కూడా పారించలేదు. వాటికి వడ్డీలు కట్టడానికే ఇవాళ సరిపోతుంది. 11,000 రూపాయలు దాని మెయింటెనెన్స్ కోసం, కరెంట్ కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మెయింటెనెన్స్ కోసం 10,000 కోట్ల రూపాయలు అండ్ తర్వాత రిపేర్స్ వాటి కోసం ఏదైతే ఉందో మొత్తం సంవత్సరానికి కాళేశ్వరం మీద అప్పు మీదనే 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి ఊపిరి తీసుకునే పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు చేసిన అప్పుల కొరకు. ఇవాళ మేడిగడ్డ ఏం జరిగింది, కాళేశ్వరం ఏం జరిగింది, అన్నారం ఏమైంది, సుద్దులు ఏమైంది, అన్నిటికీ రంధ్రాలు పడ్డాయా మీరు చేసిన మోసానికి? అవన్నీ పూడ్చుకోవడానికే సమయం సరిపోతూ ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో తప్పకుండా ఆగస్టు 15వ తారీఖు నాడు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏదుందో చేసి తీరుతాడని నమ్మకం మాకు ప్రజలకు కూడా ఉందనే మాట చెప్తున్నారు. ప్రజలారా మీరు వెయిట్ చేయండి. ఈ
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.